VS99 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో మెప్మా ఉద్యోగస్తులను ముందస్తు అరెస్ట్ చేశారు ఇబ్రహీంపట్నం పోలీసులు. 7 నెలలుగా జీతాలు రాక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాం. నేడు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా అధికారులు కలిసేందుకు వెళ్తున్న తమని హౌస్ అరెస్ట్ చేసి ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ కు తీసుకొచ్చారని అన్నారు. గతంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా అరెస్టులు చేయలేదన్నారు. ప్రభుత్వం స్పందించి మాకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇక 10,000 రూపాయల వేతనం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమకు 7 నెలలుగా జీతాలు రాక తీవ్ర ఇబ్బందులు గురవుతున్నామని మెప్మా ఉద్యోగస్తులు తమ ఆవేదనను తెలిపారు.
ఇప్పటి నుంచి ఏందన్నా సార్
అడిగినా అడిగినా అడిగినా.
ఏం మా గురించి నీకు తెలియదా? నువ్వు తెలియని
లేదా మన అమ్మాయి.
ఉంది.
నమస్కారం, నా పేరు అంశమ్మ, మాది ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ. ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ నుంచి మాకు మెప్మా ఆర్పీలము. మాకు జీతాలు రాక 7 నెలలు అవుతుంది. 7 నెలల సంది మాకు జీతాలు రాక మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఇచ్చేదే 6,000 జీతము. 6,000 జీతం కింద 7 నెలల సంది ఇస్తలేరు. మేము మా యూనియన్ కలిసి మేము ఒక మీటింగ్ పెట్టుకొని మేము మాట్లాడుకుందాము, మా హెడ్ ఆఫీస్లో ఒక లెటర్ ఇచ్చి మేము మాకు జీతాలు రావాలని మేము పోదామని మేము ఈరోజు రెడీ అవుతున్నాము అన్న మూమెంట్లోనే ఈ ప్రభుత్వం మరి ఎక్కడికి వెళ్ళి రిపోర్ట్ తీసుకుందో మాకు తెలియదు. మమ్మల్ని ముందస్తుగానే అరెస్ట్ చేసిర్రు సార్. ఇంత ఘోరం అయితే ఏది ఏ ప్రభుత్వం గినా మమ్మల్ని ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడే చేసిర్రు సార్. మాకు బాధ అవుతుంది. మా జీతాలు కానీ ఉన్న ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము మాకు 10,000 జీతం ఇస్తామని చెప్పిర్రు. 10,000 జీతం ఇవ్వకుండా ఉన్న జీతం గినా మాకు 7 నెలల సంది ఇవ్వలేదు. చాలా బాధతోటి ఉన్నాం సార్ మేము. ఇట్లా అరెస్ట్ చేయడము చాలా ఘోరం అనిపిస్తుంది. మేము ఎంతో బాధపడుతున్నాం సార్. ఇట్లా అరెస్ట్ చేయడము చాలా ఘోరమైన పరిస్థితి సార్.